ఈ వేదం యొక్క శాఖలను గురించి సూత సంహితలో చెబుతూ ఋగ్వేదంలో మొట్టమొదటిగా చెప్తూ ఉన్నారు. అక్కడ ఇరవై ఒక్క శాఖలే ఉన్నాయి అంటూ ఉన్నారు. ఏకవింశతి భేదేన ఋగ్వేదో భేదితో మత. ఏకవింశతి భేదేన ఇరవై ఒక్క శాఖలతో ఋగ్వేదం ఉన్నది అన్నారు. అలాగే యజుర్వేదం వచ్చేటప్పటికి ఏకశత భేదేన అంటే నూట ఒక శాఖలు ఉన్నాయి అన్నారు. సామవేదంలోకి వచ్చేటప్పటికి సామసహస్రద, సామవేదంలో వెయ్యి శాఖలు ఉన్నాయి అన్నారు. అయితే మరి అథర్వ వేదంలోకి వచ్చేటప్పటికీ ఇక్కడ నవదాభేదితో అథర్వవేద, అథర్వణ వేదంలో తొమ్మిది శాఖలే ఉన్నాయి అన్నారు. ఇలా చూస్తే ఋగ్వేదంలో ఇరవై ఒకటి, యజుర్వేదంలో నూట ఒకటి, సామవేదంలో వెయ్యి, అథర్వణ వేదంలో తొమ్మిది. ఇరవై ఒకటి నూట ఒకటి, నూట ఇరవై రెండు తొమ్మిది, నూట ముప్పై ఒకటి, సామవేదంలో వెయ్యి, పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలే ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు సూత సంహితలో. కానీ ముక్తికోపనిషత్తులోకి వచ్చేటప్పటికీ రామచంద్రుడు మన హనుమంతుడికి చెప్తాడు, పదకొండు వందల ఎనభై శాఖలు ఉన్నాయి అని అంటాడు. ఏమిటి పదకొండు వందల ఎనభై శాఖలు? ఋగ్వేదానికి వచ్చేటప్పటికీ ఇరవై ఒక్క శాఖలేనయ్యా, యజుర్వేదానికి నూట తొమ్మిది శాఖలు ఉన్నాయి, సామవేదానికి వెయ్యి శాఖలు, అథర్వ వేదానికి యాభై శాఖలు అన్నాడు. ఋగ్వేదానికి ఇరవై ఒకటి, యజుర్వేదానికి నూట తొమ్మిది, నూట ముప్పై అయిపోయినాయి అక్కడికి. సామవేదానికి వెయ్యి, అథర్వ వేదానికి యాభై, ఒక వెయ్యి యాభై ప్లస్ నూట ముప్పై మొత్తం కలిపి పదకొండు వందల ఎనభై శాఖలు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు ముక్తికోపనిషత్తులో. ఈ రకంగా వేదానికి ఎన్ని శాఖలు ఉంటాయి అనే విషయం మీద పదకొండు వందల ఎనభై అని ఒకళ్ళు, పదకొండు వందల ముప్పై ఒకటి అని ఒకళ్ళు చెప్పడం జరిగింది.